Hello friends, welcome back to my YouTube channel Deepti Deepak vlogs. అందరు బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. సో మీలో కనుక ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఆర్ ఎల్స్ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకొని పెట్టుకోండి. సో మేము ఎప్పుడైతే కొత్త వీడియో అప్లోడ్ చేస్తామో ఎంచక్క మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో నేనైతే రెగ్యులర్గా వీడియోస్ చేయాలని ఆల్మోస్ట్ ట్రై చేస్తుంటాను, బట్ ఏదో ఒక కారణం చేత లేట్ అయితే అయిపోతుంది, గ్యాప్ వస్తుంది. సో దానికి నేను సారీ చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసేయండి. సో ఈరోజు వీడియోకి వచ్చేస్తే, ఈరోజు వీడియోలో నేను అగైన్ Meesho నుంచి under four hundred rupees sarees తెప్పించుకున్నాను అనమాట. ఫోర్ హండ్రెడ్ లోపల బడ్జెట్లో నేను కొన్ని sarees అయితే తెప్పించుకున్నాను. చాలా చాలా ప్రిటీగా ఉన్నాయి. నాకైతే అసలు అసలు అర్థం కాలేదు, ఫోర్ హండ్రెడ్ లోపల మనకి ఇంత మంచి స్టఫ్ వస్తుందా అని అసలు అర్థం కాలేదు. అందుకే వన్స్ ఆర్డర్ చేస్తే కానీ మనకి అర్థం కాదు కదా. సో పిక్చర్లో అయితే మనం చూస్తాము, సూపర్గా అనిపిస్తుంది, మరి తెప్పించుకుంటే ఎలా ఉంటుందని సమ్వాట్ మనకి డౌట్ వస్తుంది. ఫోర్ హండ్రెడ్ లోపల అంటే లైక్ మనము shopping వెళ్తే థౌజండ్ పైనే ఉంటాయి, కానీ థౌజండ్కి లోపల రెగ్యులర్ sarees వస్తాయి, రెగ్యులర్ వేర్స్ వస్తాయి. బట్ మరి మనకి ఫ్యాన్సీగా కొంచెము కొంచెం స్టైలిష్గా అంటే ఫోర్ హండ్రెడ్ లోపల అంటే కొంచెం కష్టమే. బట్ ఈరోజు వీడియో అదే అనమాట మీకు చూపించబోతున్నాను. నేను కూడా ఇంకా ఓపెన్ చేయలేదు, ఆర్డర్ అయితే చేసుకున్నాను. ఈరోజు వచ్చాయి అవి మార్నింగ్, అందుకే మీకు నేను చక్కగా vlog చేసి పెడుతున్నాను అనమాట. సో ఒక్కొక్కటి అన్బాక్స్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో, అండ్ ఆల్సో మీకు వేసుకొని అయితే చూపిస్తాను. వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఏమైనా చెప్పినప్పుడు మీరు దాన్ని మిస్ అయిపోతారనమాట, ఇంకా మీకు అర్థం కాదు ఫైనల్గా వచ్చేసరికి. అందుకే స్కిప్ చేయకుండా హోల్ వీడియో చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. సో ఇవే అనమాట sarees తెప్పించుకున్నాను Meesho నుంచి. సో ఈరోజే వచ్చాయి, నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, మీ ముందే కదా ఓపెన్ చేస్తాను ఎప్పుడైనా. So one by one open చేసి అయితే చూద్దాం. సో నేను తెప్పించుకున్నవి దీంట్లో రెడీమేడ్ బ్లౌజ్ అయితే లేదు, డైరెక్ట్ శారీలో మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది అనమాట. అది కూడా నాకు డౌట్, నేను కరెక్ట్గా చూడలేదు బ్లౌజ్ పీస్ ఉందో లేదో, సో చూసి చెప్తాను. సో ఇదే అనమాట ఫస్ట్ saree ఓపెన్ చేయబోతున్నాను. మీకు యాక్చువల్ ప్రోడక్ట్ డిస్ప్లే మీద స్క్రీన్ పైన మీకు మోడల్ వచ్చేస్తుంది, పిక్చర్ వచ్చేస్తుంది, చెక్ చేసుకోండి. సో ఓపెన్ చేద్దాం.
నాకు sarees అంటే ఇష్టం, కానీ నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, నాకు ఎక్కువ బరువు బరువు చీరలు అంటే నచ్చవు. కొంచెం లైట్ వెయిట్ sarees అంటే చాలా చాలా ఇష్టం. అవి కొంచెం స్టైలిష్గా ఉంటాయి కట్టుకున్నప్పుడు. సో ఇలా వచ్చేసింది saree. ఓపెన్ చేసి అయితే చూద్దాం. నాకు ఇది చూడంగానే చాలా బాగా నచ్చింది. దీనికి డీటెయిలింగ్ వచ్చింది. నాకు పర్సనల్గా డీటెయిలింగ్స్ అంటే చాలా చాలా ఇష్టం. saree బార్డర్కి సన్నటి డీటెయిలింగ్ వచ్చినా చాలా ఇష్టం అనమాట. సో దీనికి ఇప్పుడు అదే అనమాట వచ్చింది. ఇది చూసే నేను ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు మరి ఇది జస్టిస్ చేస్తుందో లేదా చూద్దాం. సో దీనికి చిన్న స్టిచ్ అయితే ఉంది, నీట్గా కట్ చేసుకొని ఓపెన్ చేస్తున్నాను. సో బ్లాక్ కలర్లో ఉంది. బ్లాక్ మీద మొత్తము చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, multi colour, red yellow green green leaves వచ్చాయి అనమాట. రెడ్ ఫ్లవర్స్ ఎల్లో ఫ్లవర్స్ కలిసి బ్లాక్ saree మీద అంటే మీరు ఇమాజిన్ చేసుకొని ఎంత ప్రిటీగా ఉంటుందో. సో నీట్గా ఇది ఫోల్డ్ చేసి పంపించారనమాట. దీనిలో మనకి ఓపెన్ చేయంగానే బ్లౌజ్ పీస్ వచ్చేసింది. నేను చెప్పాను కదా బ్లౌజ్ ఉందో లేదో నాకు డౌట్ అని, బట్ బ్లౌజ్ అయితే ఉంది. So this is so beautiful. బ్లౌజ్కి చక్కగా మీకు చూస్తున్నారు కదా లేస్ వచ్చింది. ఎంత ప్రిటీ ఉందంటే ఈ లేస్ నేను ఎలా అయితే చూసాను యాజ్ it is అలానే ఉంది. సో మీకు పిక్చర్ అయితే వేస్తాను సైడ్లో, మీరు చెక్ చేసుకోండి. సో బ్లౌజ్ వచ్చేసి కాటన్ సిల్క్ మిక్స్లో వచ్చింది, బట్ మరీ సిల్క్ కాదు, కొంచెం కాటన్లోనే వచ్చింది, స్టిఫ్గా ఉంది, చాలా బాగుంది క్వాలిటీ అయితే బ్లౌజ్ది. దీన్ని చక్కగా మీరు కుట్టించేసుకోవచ్చు. మరి దీని సైజు నాకు అర్థం కావట్లేదు, ఎంత పొడుగ్గా ఉందో, ఎన్ని మీటర్స్ ఉందో తెలియదు నాకు కరెక్ట్గా. So this is the blouse. మీకు చేతుల దగ్గర అండ్ నెక్ లైన్ దగ్గర చక్కగా ఈ డీటెయిలింగ్ వేసుకోవచ్చు, నడుము దగ్గర చాలా బాగుంటుంది. బ్లాక్లో వచ్చింది. So this is the saree. So saree మొత్తం మీరు చూస్తున్నట్లయితే చక్కగా లేస్ వచ్చిందనమాట నాలుగు వైపులు. ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది. saree వచ్చేసి షిఫాన్ లాగా అనిపిస్తుంది నాకు, కొంచెం సిల్క్ షిఫాన్ ఫీలింగ్ వస్తుంది. And very very light weight falling చాలా బాగుంటుంది. ఈ శారీలో కలర్స్ ఉన్నాయో లేదో నాకు అంత ప్రాపర్గా గుర్తులేదు, నాకు అంత గుర్తు రావట్లేదు. బట్ నాకు బ్లాక్ చూడంగానే బ్లాకే నచ్చింది. సో ఇందులో షేడ్స్ మరి ఉన్నాయో లేదో, యానిమల్ ప్రింట్ ఉన్నట్టు గుర్తొస్తుంది. నాకైతే బ్లాక్ నచ్చింది, బ్లాకే తీసుకున్నా. సో దీన్ని కట్టుకొని ఎలా ఉంటుంది దీని ఓవరాల్ లుక్ మీకు చూపిస్తాను, చూసేయండి.
ఇప్పుడు నెక్స్ట్ saree ఓపెన్ చేసి చూద్దాం. సో ఇది వచ్చేసి మీకు స్క్రీన్ పైన నేను పిక్చర్ వేస్తాను, చూసుకోండి, చెక్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్ కూడా నాకు నిజంగా చాలా బాగా నచ్చింది చూడంగానే. మరి ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో దీని ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా. సో ఓపెన్ చేసేద్దామా? ఓ వావ్. సో నేను సన్ఫ్లవర్ saree అనమాట ఇది. చూడంగానే చాలా బాగా అనిపించింది, అందుకే తెప్పించుకున్నాను. సో నేను చూపించేవన్నీ ఫోర్ హండ్రెడ్ లోపల బడ్జెట్లో అండి, అండర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్. మీకు తమ్నేల్లో వేసాను కదా, సో ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ లోపల బడ్జెట్ అనమాట. అండ్ saree అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇది కొంచెం నెట్టెడ్ టైప్ వచ్చింది. And see what I got. So మొత్తం saree మొత్తం చూడండి, గోల్డ్ బీడ్స్ వచ్చేసాయి డీటెయిలింగ్లో. ఎంత ప్రిటీ ఉందంటే, ఇది మీకు కెమెరాలో కనిపిస్తుందో లేదో, let me show you. చూడండి ఎంత బాగుందంటే ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మొత్తం సన్ఫ్లవర్స్ లాగా వచ్చింది ఫ్రెండ్స్. ఓపెన్ చేద్దాం ఫస్ట్ అయితే. Oh my god, oh my god, ఎంత ప్రిటీ ఉందో ఫ్రెండ్స్. అండ్ అగైన్ మనకి బ్లౌజ్, ఈ saree కి కూడా బ్లౌజ్ వచ్చేసింది. ఎందుకంటే నేను బ్లౌజ్ ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే ఈ బడ్జెట్లో మనకి బ్లౌజ్ వస్తుందా. సో ఇవి రెగ్యులర్ బేసిస్ మీద కాదు నేను తెప్పించింది. ఫోర్ హండ్రెడ్లో అంటే మీరు ఇవి చీప్గా ఉంటాయేమో చూడడానికి అని అనిపించవచ్చు, బట్ నేను సెలెక్ట్ చేసుకున్నవన్నీ ఫ్యాన్సీగా ఉన్నవే సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ మీరు చూస్తున్నట్లుగా అయితే దీనికి బ్లౌజ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా నైస్గా డీటెయిలింగ్ వచ్చింది చూడండి. మనం సెపరేట్గా డీటెయిలింగ్ వేయించుకోవాలంటే చాలా చాలా బడ్జెట్ అయిపోతుంది టైలర్స్ దగ్గర. సో చక్కగా మనకి బ్లౌజ్కి నీట్గా వచ్చేసింది అనమాట. డిజైన్ వచ్చేసి మనకి హ్యాండ్స్ దగ్గర అండ్ బ్యాక్ సైడ్ వేస్ట్ దగ్గర, నడుము దగ్గర చక్కగా మీకు డీటెయిలింగ్ వచ్చేస్తుంది. సో అండ్ దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి blouse fabric same cotton silk mix అయినట్టుంది. చాలా చాలా క్వాలిటీగా ఉంది, జస్ట్ లైక్ that చీప్గా లేదు, చాలా బాగుంది దీని క్వాలిటీ. అండ్ ఈ కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ తెప్పించుకున్నాను. మొత్తం నెటెడ్ శారీయే, చాలా చాలా బాగుంది. ఫ్లవర్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా ట్రెండీగా ఉంది saree. మరి కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో చూడండి. మొత్తం సన్ఫ్లవర్స్ వచ్చాయి.
సో ఇది నా హస్బెండ్ చూసారనుకోండి, ఆయనకి కూడా చాలా చాలా నచ్చేస్తుంది. ఆయన ఇంకా చూడలేదు, నేను తె ఏం తెప్పించుకున్నానదే ఆయన తెలీదు. సో ఆయనకు కూడా చూపిస్తాను. చాలా చాలా బాగుంది. పళ్ళు చూసారా ఎంత ప్రిటీగా ఉందో, మనం వేసుకుంటే ఇలా వస్తుంది అనమాట దీని లుక్. మీరు దీని లోపల దీని మ్యాచింగ్ యాజ్ it is ఈ కలర్ తెప్పించుకొని షేప్ వేర్ కానీ saree పెట్టికోట్స్ కానీ కాటన్లో దొరుకుతాయి కదా, చక్కగా వేసుకొని చీర కట్టేసుకుంటే ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్. చూడండి, చాలా చాలా అందంగా ఉంది ఈ చీర అయితే. ఓ my God, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ శారీలో చాలా షేడ్స్ ఉన్నాయి, అసలు ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు మాత్రం ఇదే నచ్చింది. ఇది కొంచెం బ్రైట్గా ఉందన్నమాట. అండ్ మనకి సన్ఫ్లవర్ అనేది ఎల్లోగానే ఉంటుంది కదా, సో ఆ థాట్తో నేను ఈ కలర్నే తీసుకున్నాను. ఇది ప్యారెట్ గ్రీన్. ఇందులో మీకు షేడ్స్ కూడా ఉన్నాయి, వీలైతే మీరు అవి కూడా ట్రై చేయొచ్చు. సో ఇప్పుడైతే ఈ చీర కట్టుకుని మీకు చూపించేస్తాను. నాకు కూడా ఎప్పుడెప్పుడు కట్టుకుందామని అనిపిస్తుంది. దీని ఫాలింగ్ కానీ, దీని ఫిట్టింగ్ కానీ, దీని ఓవరాల్ లుక్ కానీ ఎలా బ్యాలెన్స్ అవుతుందో కట్టుకుని అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. సో ఇదే అనమాట థర్డ్ saree. దీన్ని ఓపెన్ చేసి అయితే చూద్దాం. ఇది నాకు పిక్చర్లో చాలా బాగా అనిపించింది యాప్లో చూసినప్పుడు. అండ్ దీని కాస్ట్ అయితే చాలా చాలా తక్కువ ఫ్రెండ్స్. మీకు తెలిస్తే షాక్ అయిపోతారు. మరి ప్రైస్కి తగ్గట్టు క్వాలిటీ ఉందా, లేకపోతే ప్రైస్కి మించి ఉందా, ప్రైస్ కంటే ఇంకా లోగా ఉంది, I mean quality price కంటే ఇంకా క్వాలిటీ లోగా ఉందా చూసేద్దాం. ఓ దీని రిఫ్లెక్షన్ చూసారా, ఇట్లా తిప్పుతుంటే ఇట్లా త్రీ డి saree లాగా ఎట్లా వస్తుందో. సో ఇది చూస్తుంటే బ్లాక్ లా అనిపిస్తుంది. అండ్ ఇట్లా ఇట్లా తిప్పుతుంటే దీన్ని రిఫ్లెక్షన్ వేరే కలర్లో వస్తుంది, మంచి బ్లూలో వస్తుంది, బాటిల్ గ్రీన్ బ్లూ మిక్సింగ్లో వస్తుంది. సో మనకి గ్రాఫిక్ ఐలైనర్స్ ఉంటాయి కదా, సేమ్ అలానే వస్తుంది అనమాట దీని రిఫ్లెక్షన్. అండ్ దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గానే ఉంది, కొంచెం స్ట్రెచ్చీగా ఉంది. సో దీని కథ ఏంటో చూద్దాం ఓపెన్ చేసి. ఓ my God, so దీంట్లో మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఓ my God, ఈ బడ్జెట్లో బ్లౌజ్ కూడా రావడం నిజంగా ఆసమ్ అండి. సో not bad, white కలర్లో బ్లౌజ్ వచ్చింది దీనికి. చక్కగా వైట్ ఇచ్చేసారు. అండ్ ఈ వైట్ కూడా కొంచెం షైనీగా ఉంది క్లాత్. దీని మీద సిల్క్ థ్రెడ్ వర్క్ లాగా ఉంది. సో కెమెరాలో అంత విజిబుల్గా లేదు, బట్ బ్లౌజ్ పీస్ చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది. ఏదో ఇచ్చామని కాకుండా బాగుంది క్వాలిటీ. సో బ్లౌజ్ పక్కన పెట్టేస్తే మనకి saree అయితే చాలా ట్రెండీగా ఉంది ఫ్రెండ్స్, చాలా స్టైలిష్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు మనము కట్టే ఫ్యాబ్రిక్స్ కంటే కొంచెము డిఫరెంట్గా కడితే బాగుంటుందని నా ఫీలింగ్. ఇది వెల్వెట్ కాదు ఫ్రెండ్స్, ఇది సంథింగ్ నాకు అర్థం కావట్లేదు దీని ఫ్యాబ్రిక్ ఏంటో. స్ట్రెచ్చిగా అయితే ఉంది, కొంచెం సాగుతుంది. సో సంథింగ్ లైక్ ఇలా ఉంది. Oh my god, this is so gorgeous. అసలు షేడ్ చూడండి, షేడ్కే ఫిదా అయిపోవచ్చు. సో మంచి పార్టీస్ అప్పుడు నైట్ టైం కట్టుకుంటే దీని రిఫ్లెక్షన్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అలా అని ఇది సీక్వెన్ కాదు, సంథింగ్ దీని ఫ్యాబ్రిక్ అయితే బనియన్ క్లాత్ లాగా ఉంది, చాలా బాగుంది అసలు. చూడండి, అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. సో మొత్తం saree మొత్తం సేమ్ ఫ్యాబ్రిక్, ఎంత బాగుందంటే. అండ్ దీంట్లో మీకు సింగిల్ కలరే ఉంది, ఒక్క కలరే కనిపించింది నాకు. మేబీ ఇంకా కలర్స్ ఉండొచ్చేమో, but this saree is something different. చాలా బాగుంది. దీని ఫ్యాబ్రిక్కే ఫిదా అయినా నేను. అంటే కట్టుకుంటే బాడీ హగ్గింగ్ లాగా ఉంటుంది. సో ఇది షేప్ వేర్ లాగా మన బాడీని అతుక్కుపోతుంది అనమాట. సో మంచి షేప్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం మరి కట్టుకుంటే ఎలా ఉంటుంది ఈ saree. ఫ్రెండ్స్ చూసారు కదా, ప్రతిదీ మీకు డీటెయిల్గా చూపించాలని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏమైనా మర్చిపోతే ప్లీజ్ నాకు కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో చూసారు కదా ఈ రోజు వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you so much for watching friends. Bye.